Shri గురుభ్యో నమః, శ్రీ మహాగణపతి నమః. సింహరాశి వారికి రాబోతున్నటువంటి కొత్త సంవత్సరం ఎలా ఉండబోతుంది అనేది చూద్దాం. సింహరాశి వారికి ప్రథమ భాగంలో అంటే మే వరకు వచ్చేటప్పటికి కొంచెం అనుకూలమైనటువంటి ఫలితాలు కన్నా ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి గ్రహస్థితి రీత్యా వచ్చేటప్పటికి అంత అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరించట్లేదు. సప్తమంలో ఉన్నటువంటి శని వచ్చేటప్పటికి వైవాహిక జీవితంలోనూ ఫైనాన్షియల్గాను కొన్ని ఇబ్బందులు గురి చేసే విధంగా ఉన్నాడు. అదేవిధంగా గురువు యొక్క స్థితి రీత్యా మనం గమనించినట్లయితే ఈ యొక్క రాశి వారికి వచ్చేటప్పటికి వృషభంలో ఉన్నటువంటి గురువు అంత యోగ్యకారకమైనటువంటి ఫలితాలు కూడా ఇవ్వట్లేదు. అంటే ఉద్యోగపరంగా కొన్ని ఇబ్బందులు కష్టాలని కలిగిస్తూ ఉన్నాడు. ఇరుగు పొరుగు సఖ్యత విషయంలో ఈ రాశి వారికి వచ్చేటప్పటికి కేతువు ధనస్థానంలో అష్టమంలో రాహుగ్రహ సంచారం జరుగుతున్నప్పుడు వైవాహిక జీవితంలోనూ జీవిత భాగస్వామితో అన్యోన్యత విషయంలోనూ ఫైనాన్షియల్గా ఖర్చు విషయంలోనూ రిటర్న్స్ రానటువంటి పరిస్థితిలోనూ పది రూపాయలు డబ్బులు ఖర్చు పెట్టినా సరే అది అది పది రూపాయలకి పది రూపాయలు రాక కనీసం ఐదు రూపాయలు కూడా రానటువంటి పరిస్థితి కొన్ని కొన్నిసార్లు ఏర్పడుతుంటుంది. అటువంటి గ్రహస్థితి ఈ రాశి వారికి ఈ యొక్క సంవత్సరం కొనసాగుతుంది. అదే అటువంటి గ్రహస్థితి రాబోతున్నటువంటి ఐదు నెలల్లో కలుగుతుంది. రాబోతున్నటువంటి ఐదు నెలల్లో వచ్చేటప్పటికి మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖున శని యొక్క సంచారం ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో శని రాశి వారికి సప్తమం నుంచి అష్టమంలోకి మారుతున్నాడు. అంటే అర్ధాష్టమ అష్టమ శని ప్రభావం అనేది స్టార్ట్ అవుతుంది. అష్టమ శని ప్రభావం ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో ఈ రాశి వారికి వచ్చేటప్పటికి వైవాహిక జీవితంలో కొన్ని కష్ట నష్టాలు, జీవిత భాగస్వామితో కొన్ని ప్రభావాలు ఎక్కువగా ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. అంటే జీవిత భాగస్వామి ఆరోగ్య సంబంధితమైన విషయాలతో పాటు వైవాహిక జీవితంలోనూ కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. దాని ముఖ్య కారణం సప్తమంలోకి రాహువు, జన్మలగ్నంలోకి కేతువు రావడం జరుగుతున్నది. ఈ రాశి వారికి రాబోతున్నటువంటి సంవత్సరంలో కొంచెం మిశ్రమంగానే ఉంటుంది. కానీ ఒక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఈ రాశి వారికి వచ్చేటప్పటికి గురువు మంచి స్థానంలోకి వస్తున్నాడు. గురువు మంచి స్థానంలోకి రాబోతున్నటువంటి మే పద్నాలుగో తారీఖున లాభస్థానంలోకి వస్తున్నాడు. గురువు లాభస్థానంలోకి వచ్చినప్పుడు ఆ రాశి వారికి వచ్చేటప్పటికి అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా వస్తాయి. ఎటువంటి అనుకూలమైనటువంటి ఫలితాలు అంటే ఉద్యోగపరంగా కొంచెం అనుకూలంగా ఉంటుంది, కానీ ఆ డబ్బు అనేది అదేవిధంగా ఖర్చు అవుతుంటుంది. మరి అదేవిధంగా పోటీ పరీక్షల్లోనూ మరి ప్రిపేర్ అవుతున్నటువంటి విద్యార్థులకు అనుకూలమైనటువంటి ఫలితాలు, ధన సంబంధితమైన విషయాల్లోనూ ఫైనాన్షియల్ ఫ్లో ఉంటుంది, కానీ ఆ ఫ్లోని ఎంజాయ్ చేయలేనటువంటి పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ఈ రాశి వారికి వచ్చేటప్పటికి సప్తమంలో రాహు, జన్మరాశిలో వచ్చేటప్పటికి కేతు ఉంటాడు. ఇది వైవాహిక జీవితంలో కొంచెం ఇబ్బందిని ఎక్కువగా గురి చేసే విధంగా ఉంటుంది. భార్యాభర్తలు ఇద్దరు కలిసి జీవితంలో ముందుకు వెళ్లాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. అరమరికలు అనేవి ఎన్నో ఉండొచ్చు. ఎందుకంటే సింహరాశి వారికి సప్తమంలో శని సంచారం జరుగుతున్నప్పుడే ఇది స్టార్ట్ అవుతుంది, ఇగ్నైట్ అయింది.
అలాంటి విషయాల్లో అంటే వైవాహిక జీవితంలో కానీ ప్రేమ సంబంధితమైన వ్యవహారాల్లో కానీ ఇటువంటి ఇష్యూస్ అనేవి ఎక్కువగా అరైజ్ అవుతాయి. జీవిత భాగస్వామితో సత్సంబంధాలు, అదేవిధంగా పార్ట్నర్షిప్ బిజినెసెస్లో కూడా ఇది కొంచెం ఇబ్బందికరకమైనటువంటి పరిస్థితి గురి చేసే విధంగా ఉంటుంది. ఈ సంవత్సరం ఉన్నటువంటి పరిస్థితికి దానికి అదే విధంగా ముందుకు తీసుకెళ్తూ ఉంటుంది. ఈ రాశి వారికి విదేశీ విద్య, విదేశీ ప్రయాణ సంబంధితమైన విషయాల్లో ఈ యొక్క రాబోతున్నటువంటి కొత్త సంవత్సరంలో అనుకూలంగా ఉంటుంది. మే పద్నాలుగో తారీఖు తర్వాత నుండి మొదటి హాఫ్లో అంత అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరించట్లేదు. ఒక్క గురువు యొక్క కొంచెం అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాడు. ఇప్పుడు కుజస్తంభన జరుగుతున్నది కాబట్టి, అంటే కుజస్తంభన నెక్స్ట్ ఇయర్ కూడా ఉంది, కాకపోతే లాభస్థానంలో ఉన్నటువంటి కుజుడు యోగకారకుడు. కర్కాటకంలోకి కుజుడు నీచత్వం బట్టి దాని తర్వాత తిరిగి మళ్ళీ మిథునంలోకి సంచారం చేస్తున్నప్పుడు కొంచెం అనుకూలమైనటువంటి ఫలితాలు రెండు వేల ఇరవై ఐదు స్టార్టింగ్లో వీరు పొందగలుగుతారు. తర్వాత కుజుడు నీచత్వం పట్టినప్పుడు మళ్ళీ కొంచెం అధికమైనటువంటి ఖర్చు, వాటితో పాటు మేలో జరిగేటువంటి గ్రహస్థితి కొంచెం ఎక్కువగా బాధించే విధంగా ఉంటుంది. ఈ రాశివారు వృత్తిపరంగా ఇన్వెస్ట్మెంట్స్ పరంగా పెద్ద ఇన్వెస్ట్మెంట్స్ చేసి బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నటువంటి వారు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి, చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. పెట్టాలనుకున్నప్పుడు మీ యొక్క స్వజాతకాన్ని కూడా చెక్ చేసుకున్న తర్వాతే ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే నెక్స్ట్ ఇయర్ ఈ రాశి వారికి, సింహరాశి వారికి అంత అనుకూలమైనటువంటి ఫలితాలు కా గోచరించట్లేదు. వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో వచ్చినటువంటి సంబంధం ఎటువంటి సంబంధం అనేది ఒకటికి రెండు సార్లు నాలుగు సార్లు అయినా సరే తెలుసుకున్న తర్వాతే ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే గురువు బాగానే ఉన్నాడు కాబట్టి వివాహ సంబంధాలు వస్తాయి. కానీ అష్టమంలో వచ్చేటప్పటికి రాశి వారికి శని, సప్తమంలో రాహు ఉన్నాడు. ఇటు మోసపూరితమైనటువంటి విషయాలు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి అన్నమాట వీరి చుట్టూరు. అది వైవాహిక జీవితంలో అయినా సరే, ఈ యొక్క రిలేషన్షిప్స్ విషయంలో అయినా సరే, బిజినెస్ పరంగా అయినా సరే జాగ్రత్తలు తీసుకున్న తర్వాత ముందుకు వెళ్ళండి. మరియు అదేవిధంగా వ్యాపారాల్లో భాగస్వామ్య బిజినెసెస్కి వెళ్ళేటప్పుడు ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే సంవత్సరం బాగాలేదు, కొత్త సంవత్సరం అనేది సింహరాశి వారికి బాగలేదు. సో కాబట్టి కొత్త బిజినెస్లు ఆరంభించే ముందు తెలియనటువంటి వారు ఎవరో భాగస్వామ్యులు బాగా కలిసి వస్తుంది, మంచి బిజినెస్ వస్తుంది అని చెప్పినా సరే ఆ యొక్క బిజినెస్లో మీరు పెట్టేటువంటి మీ కష్టార్జితం సంపాదించినటువంటి డబ్బు ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి ముందుకు పెట్టాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. ఈ రాశి వారికి వచ్చేటప్పటికి విద్యార్థులకు అనుకూలమైనటువంటి సమయంగానే గోచరిస్తుంది. కానీ ఆరోగ్యపరంగా మటుకు జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ రాశిలో ఉన్నటువంటి వారు ఎవరైనా సరే, స్త్రీలైనా పురుషులైనా సరే ఆరోగ్యపరంగా జాగ్రత్తలు తీసుకోవాలి. మరియు అదేవిధంగా వచ్చేటప్పటికి విద్యార్థులకి కొద్దిగా కష్టపడి చదువుతారు. ఎందుకంటే గురువు యొక్క అనుకూలత రీత్యా విద్యార్థులు విద్యా సంబంధితమైన విషయాల్లో పనిచేస్తున్నటువంటి వారు, అంటే ఎవరైతే స్కూల్ మేనేజ్మెంట్స్ రంగంలో ఉన్నటువంటి వారు, స్కూల్ మేనేజ్మెంట్స్ కానీ, టీచర్స్ కానీ, లేకుంటే ప్రొఫెసర్స్ కానీ వీరందరికీ కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ముద్రణ రంగంలో ఉన్నటువంటి వారు, వారితో పాటు పుస్తకం రాస్తున్నటువంటి వారు, పుస్తకాన్ని రాయ రాయగలిగినటువంటి శక్తి ఉన్నటువంటి వారు, వీరు వీరందరూ కూడా అంటే కొత్తగా రాయాలనుకున్నటువంటి వారికి కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు. కాఫీ, టీ స్టాల్స్, హోటల్స్ రంగాల్లో ఉన్నటువంటి వారు, ప్రొఫెసర్స్గా పనిచేస్తున్నటువంటి వారికి కూడా అనుకూలంగా ఉంటుంది. విద్యాలయాల్లో పనిచేస్తున్నటువంటి వారు, వారికి పర్మనెంట్ అవటం, పర్మనెంట్ పొజిషన్ కోసం ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారికి కూడా కొంచెం పాజిటివిటీ అనేది ఉంటుందన్నమాట. ఎందుకంటే విద్యా రంగానికి గురువు మూలకం కాబట్టి గురువు మే పద్నాలుగో తారీఖు నుంచి కొంచెం అనుకూలంగా రాబోతున్నాడు కాబట్టి వారికి కొంచెం అనుకూలంగా ఉంటుంది. కాకపోతే వీరికి ఫైనాన్షియల్గాను, ఇరుగు పొరుగు సఖ్యత విషయంలోనూ కొన్ని జాగ్రత్తలు, ఆరోగ్యపరంగా జాగ్రత్తలు అనేది చాలా ముఖ్యం ఈ రాశి వారికి. మరియు అదేవిధంగా ఎవరైతే ఈ టీ స్టాల్స్, హోటల్స్ రన్ చేస్తున్నటువంటి వారు కూడా మీకు స్వజాతకాన్ని కొంచెం చెక్ చేయించుకున్న తర్వాతే మే పద్నాలుగో తారీఖు తర్వాత కొత్తగా ఆరంభించాలనుకున్నటువంటి వారు ఈ యొక్క పరిస్థితి ఈ వీరికిలో ముందు వెళ్ళాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. ఈ రాశి వారు స్పెక్యులేషన్స్లో, స్టాక్స్లో, వడ్డీ వ్యాపారాలు, బిజినెస్లో ఈ యొక్క సంవత్సరం అనేది అంత బాగలేదు. అంటే రెండు వేల ఇరవై ఐదు అనేది వీరికి అంతగా కలిసి రాదు కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. మరియు సంతాన సంబంధితమైన విషయాల్లో సంతానం ఎదుగుదల గురించి, మరి బంధుమిత్రుల యొక్క సహాయాల గురించి మీరు మాట్లాడేటువంటి విషయాలు కూడా జాగ్రత్తగా ఉండాలి. అంటే వారి యొక్క సహాయం అనేది మీకు నామమాత్రంగానే ఉంటుంది. ఆ నామమాత్రమైనటువంటి విషయాల గురించి ఎక్కువగా పాకులాడాల్సిన అవసరం లేదని చెప్పి మీరే తెలుసుకుంటూ ఉంటారన్నమాట. అంటే చేస్తారన్నటువంటి సహాయము మరియు అది అంతగా ఇదవనటువంటి పరిస్థితి. మరియు అధికమైనటువంటి అప్పులు కూడా చేయకుండా ఈ యొక్క సంవత్సరాన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. ఈ రాశి వారికి ముఖ్యంగా వచ్చేటప్పటికి లాటరీలు కానీ లేకుండా ఉంటే లక్కీ డిప్స్ కానీ కూడా తగలడానికి ఆస్కారం అనేది ఉంది ఈ కొత్త సంవత్సరంలో. ఎందుకంటే గురువు లాభస్థానంలోకి వెళ్తున్నాడు కాబట్టి మంచి స్నేహితులు, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరూ కూడా ఈ ఫ్రెండ్స్ అనే వాళ్ళు ఈ యొక్క సంవత్సరంలో, కొత్త సంవత్సరంలో మే పద్నాలుగో తారీఖు తర్వాత వీరికి కొత్తగా పరిచయం అవటం అనేది కూడా జరుగుతుంది. రాశివారు చేసుకోవాల్సినటువంటి పరిహారాల్లో మొదటి ఆరు నెలలు అంటే మే వరకు వచ్చేటప్పటికి శని పరిహారం చేసుకోవాలి. ప్రతి శనివారం వచ్చేటప్పటికి వెంకటేశ్వర స్వామి దేవాలయ దర్శనం చేసుకోవటం, రాహుకేతువులు ఇద్దరికి పరిహారం చేసుకోవటం అనేది ముఖ్యం. అంటే దుర్గాదేవుని మరియు వాటితో పాటు వినాయకుడిని పూజించాలి. Second half of the year అంటే మే తర్వాత కూడా రాహుకేతువులు ఇద్దరికి పరిహారం చేసుకోవాలి. ఎందుకంటే జన్మరాశిలోకి కేతువు, సప్తమంలోకి రాహు వస్తున్నాడు. అభి అభిప్రాయ భేదాలను కలిగించగలుగుతాడు అన్నమాట. రాహు సప్తమంలో ఉంటే మిస్అండర్స్టాండింగ్ని ఎక్కువ చేస్తాడు. సో కాబట్టి దుర్గాదేవిని మరి వినాయకుడిని పూజించాలి. అష్టమంలోకి శని సంచారం జరుగుతున్నప్పుడు ముఖ్యంగా ఈ రాశి వారు కంపల్సరీగా చేసుకోవాల్సింది ఏంటంటే వెంకటేశ్వర స్వామిని కూడా పూజించినట్లయితే సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. స్వస్తి.